ఇంకాసేపటికైతే కొత్త సంవత్సరం పడుతుంది అన్నమాట. చూడండి, డ్యాన్సులు అయితే వేస్తున్నారు చూడండి. మా ఇళ్ళ దగ్గర అయితే డ్యాన్సులు వేస్తున్నారు చూడండి. 12 గంటలు దాటితే న్యూ ఇయర్ అవుతుంది కదా, కొత్త సంవత్సరం అవుతుంది కదా. అంత లోపల ముందుగానే డ్యాన్స్ చేస్తున్నారు అనమాట. అంత టైం దాకా ఎందుకు ఉంటామని. మామూలుగా ప్రతి సంవత్సరం ఎలాగనే చేసుకుంటారు సంతోషంగా. కేక్ కట్ చేసి అయితే అప్పుడైతే కాసేపు ఉండి అయితే వెళ్ళిపోతారు అనమాట. దగ్గర దగ్గరగా ఒక 1 గంట దాకా 2 గంటల దాకా అయితే ఉంటారనమాట. చూడండి. చెయ్ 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 పో. కుక్కలు అయితే తిరుగుతూ ఉంటాయి, కుక్క పిల్లలు చూడండి. అందరైతే సంతోషంగా వేస్తున్నారు అనమాట డ్యాన్సు. ఇంకాసేపటికి అయితే ఆపేస్తారు పాటలు కూడా, ఎందుకంటే టైం అయిపోద్ది కదా కేక్ కట్ చేసేదానికి.
ఆడ పాటలు పెట్టేదైతే మా అబ్బాయి అనమాట. వాళ్ళు డ్యాన్స్ చేసేదానికి పాటలు పెడుతున్నాడు కదా చూడండి. అక్కడ గేర గేర్ల షర్టు అబ్బాయి ఉన్నాడు చూడండి, ఒంగోని. ఆ అబ్బాయి అయితే మా అబ్బాయి అనమాట. వాళ్ళకి పాటలు పెడుతున్నాడు డ్యాన్స్ చేసేదానికి. ఈ పక్క అయితే కాలేజీల పక్క కాడ అయితే పెద్ద పెద్ద బాక్సులు పెట్టి అయితే సాంగ్స్ అయితే పెడతా ఉన్నారన్నమాట. మీకైతే వీడియోలో వినపడదు. ఏడకండి వెళ్తుండ్రా? అప్పటికే కొన్ని దగ్గర అయితే మామూలుగా టపాసులు అయితే కాలుస్తున్నారు. ఇంకా టైం కాలేదు. కూర్చోన్నాడు చూడండి ఆ అబ్బాయి అయితే మా అబ్బాయి అనమాట. వాళ్ళకైతే పాటలు పెడుతున్నాడు. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో కొన్ని డ్యాన్స్ వీడియోలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మామూలుగా నేనేంటంటే దగ్గరికి వెళ్ళేదానికైతే దగ్గరికి వెళ్ళి చూపించు, కానీ అయితే దగ్గరికి అయితే పోలేను ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే నట్టు మీద అయితే లైవ్ ఆన్ చేశాను. దగ్గరికి వెళ్తే ఏంటంటే ఇక్కడికి నట్టు అందదనమాట. అందుకని కొంచెం ఇక్కడ చేరి వీడియో తీస్తాను అనమాట. ఇంకొంచెం ముందుకు వెళ్ళానంటే మాత్రం లైవ్ ఆగిపోద్ది. అందుకని ఇక్కడ చేరే తీస్తున్నాను అనమాట వీడియో.
చూసారు కదా, వీళ్ళల్లో ఎవరు డాన్స్ బాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.